మరి ఈరోజు టాపిక్ Sankalpa Shakti. మనిషి ఏదైనా సాధించాలంటే Sankalpa Shakti ఉండాలి. ఆనందంగా ఉండాలంటే సంకల్పం సరిగ్గా ఉండాలి. సంకల్పాలు సిద్ధిస్తే ఆనందంగా ఉంటామా? సిద్ధించకపోతే ఆనందంగా ఉంటామా? ఎంతగా మనం అనుకున్నవి క్రియేట్ చేస్తూ వెళ్తూ ఉంటామో అంతగా క్రియేటివిటీ పెరుగుతుంటుంది. క్రియేటివిటీ ఉండాలా వద్దా? క్రియేటివిటీ ఎంతగా పెరుగుతుంటుందో మన ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కూడా అంత అద్భుతంగా మారిపోతూ ఉంటాయి. మార్చేద్దామా? మరి అంత అద్భుతమైన సంకల్పంతో, అంత అద్భుతమైన క్రియేటివిటీతో ఎందరినో మార్చేసిన బ్రహ్మర్షి పత్రిజీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. మరి Sankalpa Shakti గురించి అసలు పత్రి మనం ఆధ్యాత్మికతలో సంకల్పాలు ఉండాలా ఉండకూడదా? అంతేనా కదా? ఇక్కడ మాస్టర్స్ అందరి వారి యొక్క అభిప్రాయాలు తీసుకుందాం. సార్ రామరెడ్డి గారు.
ముందుగా నన్ను పరిచయం చేసుకుంటాను. నా పేరు రామిరెడ్డి, మానస సరోవరం. మా స్వగ్రామం గుంటూరు జిల్లా నూతక్కి, ప్రస్తుత నివాసం తాడేపల్లి. ఒకప్పుడు పరమ నాస్తికుణ్ణి, ఈనాడు పరమానంద భరితుణ్ణి. ఒకప్పుడు ఆ పత్రిజీకి బాగా వ్యతిరేకిని, ఈనాడు ఆ బ్రహ్మర్షికి ఒక ఆత్మీయ అంతరాత్మను. ఒకప్పుడు మా నివాసం ఒక పూరీలు నిలయం, ఈనాడు మా ఆవాసం ఒక ధ్యాన నిలయం. ఇందాక పరిచయం చేశారు. ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో కృష్ణానది తీరం, ఐదు కోట్ల ఆంధ్రులు నడిబొడ్డున ఒక ధ్యాన కేంద్రం, ఈనాడు మనందరికీ ఒక స్వర్గసీమ నేటి మానస సరోవరం. సో ఈరోజు టాపిక్ Sankalpa Shakti. చిన్నతనం నుంచి ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా ధ్యానాన్ని అవహేళన చేశాను, అపహాస్యం చేశాను. పత్రిజీని కూడా ఎంతగానో వ్యతిరేకించాను. పత్రిజీ చెప్పిన మాటలు చాలా అభూత కల్పనని చెప్పి చాలా మొండిగా వాదించేవాడిని. అందులో ముఖ్యంగా Sankalpa Shakti. ధ్యానం ద్వారా సంకల్పాలు నెరవేరుతాయి అంటే ఇంతకన్నా అజ్ఞానం ఉందా? ఇంతకన్నా అమాయకత్వం ఉందా? ఏమిటి పిచ్చి మాటలు? కళ్ళు మూసుకొని ధ్యానాలు చేసి సంకల్పాలు పెట్ట, కళ్ళు మూసుకొని సంకల్పాలు పెట్టాలి, సంకల్పాలు పెడితే నెరవేరుతాయా? ఇదే నిజమైతే మరి అందరు కూర్చొని నేను అదాని కావాలి, అంబానీ కావాలి, మరి బిర్లా కావాలని చెప్పి సంకల్పాలు పెడితే నెరవేరుతాయా? ఇంతకన్నా పిచ్చి మాట ఉందని చెప్పి అంతగా వ్యతిరేకించిన నేను, మరి నాకు తిక్కో లెక్కో కానీ ఏదైనా సరే నేను ఏదైనా అందరు చెప్పింది వింటాను, కానీ అందరు చెప్పింది మాత్రం చేయనండి, నాకు నచ్చిందే చేస్తాను. అలాగే నేను ఏదైనా చెప్పాలి చేయాలంటే స్వయంగా అనుభవపూర్వకంగా ఆచరించి తెలుసుకున్న సత్యమే నిజం అనుకున్నటువంటి స్థితిలో ఉండేవాడిని. యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా నాకు నీళ్ళంటే భయపడి ఈతరాని నేను పత్రిజీ మాటల మీద విశ్వాసం. ప్రతి పత్రిజీ ఒక మాట చెప్పాడు, ప్రతి మనిషిలోనూ సర్వశక్తులు ఉంటాయి, సాధన సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పిన మాటకి ఇది ఎంతవరకు ప్రాక్టికల్ నిజం అని చెప్పి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో మరి నీళ్ళంటే భయపడి ఈతరాని నేను ఒక మా పక్కనే కృష్ణానది తీరంలో ఒక క్లబ్ ఉంటే స్విమ్మింగ్ క్లబ్బు, మిత్రుడి యొక్క సహాయంతో అందులో చేరి మూడు మాసాలు తీవ్రమైన సాధన చేసిన తర్వాత ఒక ఒకరోజు మా ఫ్రెండ్స్తో పాటు ఒకటిన్నర కిలోమీటర్ ఐలాండ్ ఈదుకుంటూ వెళ్ళి ప్రపంచాన్ని జయించినంత ఆనందం పొందాను. అది అది సంకల్పం అంటే. అంటే అప్పుడు పత్రి చెప్పిన మాట సాధన సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు అని దానికి యథార్థం ఇదే కదా అనుకున్నాం. అలాగే ప్రతి మనిషిలోనూ సర్వశక్తులు ఉంటాయి, ధ్యానం ద్వారా ఆ శక్తులు మరీ ద్విగుణీకృతం చేసి ఏదైనా సాధించవచ్చు అన్న మాట కూడా మరి ఇది కూడా నిజమైన ఉద్దేశంతో మాకు ఒక సంకల్పాన్ని క్రియేట్ చేశాను ఒకరోజు. ఏమిటంటే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి ఈత పోటీలు పెడతారు మాకు. అప్పుడు నా వయసు అరవై సంవత్సరాలు. నేను ఒక సంకల్పాన్ని క్రియేట్ చేశాను ఒక ధ్యానం క్లాసులో. ఇదే కనుక నిజమైతే రాబోయే జనవరి రెండు వేల పదిహేను సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున సంకల్పం చెప్పానండి. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై పదహారు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేలో మా క్లబ్ తరపున ఒక స్విమ్మింగ్ కాంపిటీషన్ పెడతారు. కృష్ణానది ఆ చివరి నుంచి చివరికి రెండు కిలోమీటర్ ఐలాండ్ని ఈదుకుంటూ రావాలి. అప్పుడు నేను పెట్టిన సంకల్పం ఏంటంటే, ధ్యానంలో నిజంగా ఇది సంకల్పాన్ని నెరవేరుతాయి అనుకుంటే రాబోయే ఇరవై ఆరు జనవరికి అందులో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని కలెక్టర్ గారు సన్మానం పొందాలని చెప్పిన ఒక సంకల్పాన్ని క్రియేట్ చేసి అనుకున్న విధంగా సాధన చేసి రెండు వేల పదహారు సంవత్సరం జనవరి ఇరవై ఆరుని రెండు వందల యాభై మంది పాల్గొన్నటువంటి ఆ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని కలెక్టర్ గారు సన్మానం పొంది ధ్యానం సంకల్ప శక్తిదాయన సత్యాన్ని అద్భుతంగా మరి అనుభవపూర్వకంగా తెలుసుకొని చూసుకోవటం. అదేవిధంగా మరి స్టేట్ లెవెల్లో మూడు గోల్డ్ మెడల్, ఒక సిల్వర్ మెడలు, ఇంటర్నేషనల్ లెవెల్ దుబాయ్లో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఇంటర్నేషనల్ దుబాయ్లో ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ జరుగుతుంటే అందులో కూడా నాలుగు మెడల్ సాధించి ధ్యానం సంకల్ప శక్తిదాయని చెప్పి ప్రత్యక్షంగా మరి అనుభవపూర్వకంగా తెలుసుకున్న సత్యం అండి. ఇదే పత్రి చెప్పినటువంటి నూటికి నూరు శాతం ఉన్నట్టు సత్యం అని చెప్పి తెలుసుకోవడం జరిగింది. Thank you.
Okay sir, Ramireddy గారు సార్ గేటి గేటి క్లాప్స్ కొడదాము. ఈరోజు సంకల్ప శక్తి గురించి డిఫరెంట్ యాంగిల్స్లో వీరి ముగ్గురు దగ్గర జ్ఞానం తీసుకొని అన్ని యాంగిల్స్లో నాలెడ్జ్ తీసుకున్న తర్వాత మీ నుంచి కూడా క్వశ్చన్స్ తీసుకుందాము. రెడీగా ఉండండి. సరే అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్, నేను విజయవాడ నుంచి వచ్చాను. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మన లైఫ్లో సంకల్పం అనేది ఉండాలా ఉండకూడదా అని. మనం ఇంకో క్వశ్చన్ వేసుకోవాలి దానికి. ఆ సంకల్పం ఎలా పుడుతుంది? నీ లోపల నుంచి పుడుతుందా, బయట పరిస్థితుల నుంచి పుడుతుందా అని. అది అర్థమవుతుందా? అప్పుడు కనుక అది ఒక క్లారిటీ వచ్చిందనుకో, ఎందుకంటే ఈ సందర్భంలో ఈ సంకల్పం పుట్టింది పరిస్థితుల వల్ల, పక్క వ్యక్తిని చూసి పుట్టింది అనుకో, రెండో సందర్భంలో ఇంకొక వ్యక్తి చూసి పుడుతుంది. అప్పుడు నువ్వు ఆ సంకల్పం వలలోకి వెళ్ళిపోతావు. అప్పుడు నీ నుంచి నువ్వు బయట పడగలవా? ఆ వలలోకి వెళ్ళిన తర్వాత నీ నుంచి కనుక పుట్టినట్లయితే అది కూడా నీ కోసం అయ్యి ఉండకూడదు, నీ వ్యక్తిగతంగా అయ్యి ఉండకూడదు. ఫ్రమ్ యూనివర్సల్గా అయ్యి ఉన్నట్లయితే అది ఆటోమేటిక్గా జరుగుద్ది. అలా పెట్టుకోవచ్చు సంకల్పం. Thank you.
Okay, wonderful అండి.
కరెక్ట్ చెప్పాడు, చప్పట్లు కొడదాం. సరి అయిన కల్పము, సంకల్పం అంటే సరి అయింది, సరికానిది ఉంది, సరి అయింది ఉంది. అందుకే సిద్ధార్థ గౌతముడు అష్టాంగ మార్గంలో సరి అయిన ధ్యానము, సరి అయిన జీవన విధానము, సరి అయిన సంకల్పం అన్నీ సరి అయిన చెప్పాడు. ఆ సరి అయింది ఏందో తెలుసుకోవాలి. సరి అయిన కల్పం చేయడమే సృష్టికర్తగా మారడం. సమన్వయం, సా అంటే సమన్వయం కూడా వస్తుంది. శరీరానికి మనసుకు మధ్యన సమన్వయం వచ్చినప్పుడే ఆ సరి అయిన కల్పం జరుగుతుంది. అది ధ్యానం ఎంతగా ఉంటే నీ కల్పం అంత గొప్పగా ఉంటుంది. మనసు ఎంత గొప్పదంటే, మనసు చాలామందికి తెలియదు. మనసు చాలా చిన్న చూపు చూస్తారు శరీరాన్ని. మనసు కథ అంతా ఆ ఒక్క ఆ రెండు చుట్టే ఉంది. సృష్టి మొత్తం శరీరం మనసు కథనే. బ్రహ్మ సృష్టికర్త అంటే ఆ రెండు కలిస్తేనే బ్రహ్మ. ఒక స్త్రీ పురుషులు కలవడం అంటే రెండు మనసులు కలవడం. రెండు శరీరాలతో పాటు రెండు మనసులు కూడా కలిసినప్పుడే అది సరి అయిన సృష్టి జరుగుతుంది. అందుకే బ్రహ్మవిహారాలలో ఇంతకుముందు మిత్రుల సంకల్పాలు ఉండాలో, దేనికి ఉండాలి? నీ ఉద్యోగం కోసం ఉండాలా? ఇంట్లో కష్టాలు పోవడానికి ఉండాలా? పేరు చెప్ప ఒక ఆవిడ ధ్యానంలో కూర్చోబెట్టి అమెరికా మొత్తం ధ్యానం అయిపోవాలా, ఆస్ట్రేలియా అంతా ధ్యానం అయిపోవాలా, ప్రపంచమంతా ధ్యానం అయిపోవాలా అని సంకల్పాలు పెట్టిస్తుంది. అర్ధగంట సేపు జరుగుద్దా అది? నువ్వు దైవత్వం పొందితే నువ్వు అనుకున్న పని క్షణాల్లో జరుగుతుంది. అక్కడ వస్తుంది అది, ఇక్కడ కూర్చొని చెప్తారు అది.
ఆ మనసే అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అహం బ్రహ్మాస్మి. అహంలో కారం ఉన్నప్పుడు మానవుడు ఉంటాడు, అహంలో కారం కరిగితే దైవంగా మారుతాడు. అహం బ్రహ్మాస్మ అని చెప్పేదే మనసు. అది కదా కల్పము. నువ్వు ఆలోచన వచ్చిన మరుక్షణం క్షణంలో నీ పని జరిగేది ఒక స్థితి ఉంది. కాయం కామధేనువు కాలేదు, మనసు కల్పవృక్షము కాలేదు. అందుకే కోరికల వెంట గుళ్ళో పోయి కోరుకునే వాడికి, ధ్యానంలో కూర్చొని కోరిక కోరుకునే వాడికి తేడా ఏముంది? ఇంత ఇంత పేపర్ మీద రాసుకొని నా దగ్గరికి వస్తారు, అంతా వింటారు, చెప్పిన తర్వాత ఏం సంకల్పం పెట్టుకోవాలి, చెంప పగులుద్ది అని చెప్తారు. దేనికి? చక్కగా ధ్యానం చేయి, ఎందుకు జరగది? ధ్యానం చేతగాక గింతంత ధ్యానం చేసి ఇంత పెద్ద సంకల్పం జరుగుద్దా? అది ఎందుకో తెలియదు నాకు. చాలామంది చెప్పారు నాకు, వ్యాపారంలో సమస్యలు, అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆన్లైన్ నాకు చెప్తుంది. రెండు రోజులు చూశాను, ఇది రాంగ్ అని చెప్పి ఇంటి వరకు కొట్టి అప్పుడు పత్రిగారు గొప్ప విషయం చెప్పాడు. ఒక్కసారి ఆయన Sankalpa Shakti అనే కాన్సెప్ట్ పత్రిగారు చెప్పింది నేను ఒక వంద సార్లు ఉంటా. స్టార్టింగ్ అంత ఒత్తిడిలో ఉన్నప్పుడు నాకు రిలాక్సేషన్ ఇచ్చింది అది. కానీ ఆ చెప్పిన వ్యక్తి ఏ స్థితిలో చెప్పాడు, మనం ఏ స్థితిలో దాన్ని కోరుకుంటున్నాం. అందుకే కోరి సాధించక రాదు, కోరక వచ్చింది కాదనరాదు, వస్తుంటే వస్తుందని సంబరరాదు, పోతుంటే పోతుందని వేడవరాదు. సదానంద యోగి గారు చెప్పిన గొప్ప సూత్రం అది. కోరితే గింత, కోరకుంటే అన్లిమిట్. అంతర్ప్రపంచాన్ని గురించి నేను తెలుసుకున్నవాడిగా చెప్తున్నా. దయచేసి బుడి బుడ్డి కోరికలు ఏ ఏ మిరాకిలా అనుకున్న జరగడం మిరాకిల్ ఎవరు చెప్పారు? అది నీ సహజ లక్షణం, నీ సహజ స్థితి అది. నువ్వు దైవత్వంలోకి వస్తే కానిదేముంటుంది, అసాధ్యం అంటూ ఏముంటుంది? అనుకున్న పనులు జరిగితే పెద్ద మిరాకిల్ అది. కాయం కామధేనుగా మార్చిన తర్వాత అప్పుడు మాట్లాడండి. నువ్వు ఏమనుకుంటే శరీరానికి సంబంధించిన అది క్షణంలో జరుగుతుంది. మనసులో కల్పవృక్షం ఉంది కదా, ఎవరిలో లేదు? అందరిలో మనసు ఉంది. దైవత్వం పొందే అందుకే మొదటి అవతారం దత్తాత్రేయ అవతారంలో మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు వెనకాల ఒక ఆవు ఉంటుంది, ఒక చెట్టు ఉంటుంది. చెట్టు మనసు కథ, కల్పవృక్షం కథ, శరీరం కామధేనువు కథ. నీ గుణాలు దైవత్వంలోకి వస్తే ఎవరైనా పొందుతారు. అది నోరిపి చెప్పాలా? పోనీ ఎవరి దగ్గర లేదు? ఫస్ట్ ఇది ఆపేస్తే నిన్ను నువ్వు వెరుగగా నెంచిన మనమున సంకల్పములను మానవలెరా అని చెప్పాడు కదా యోగి వేమన. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఫస్ట్ చేయవలసింది సంకల్పాలు మాను.
వినయంబున గురువు వద్ద చేర్చి వినురవేమా అనుమాన రహితముగా మరి అన్నాడు. ఇంకో మధ్యన ఇంకో పదం మర్చిపోయాను. నిన్ను విరగగా నెంచిన మనమున సంకల్పములను మానవలరా హనుమాన రహితముగా మరి వినయంబున గురువు వద్ద చేర్చి వినురవేమా అన్నాడు యోగి. అదొక్కటి అర్థమైపోతే నోరు జాగ్రత్తలో ఉంటుంది, ఆలోచన చక్కగా.
ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం.
అర్థమైందా? Thank you.
అంటే ధ్యాన ధ్యానంలో సంకల్పాలు వద్దంటారు,
పెట్టుకోకూడదు. గుళ్ళో పెట్టడానికి మీకు తేడా ఏముంది?
ఓకే ఫ్రెండ్స్, మరి పత్రి సార్ ఆధ్యాత్మిక నాలుగు
చెప్పాడు కదా లోక కళ్యాణం కోసం. అది మూడు స్టేజ్లలో ఉంటుంది. ఫస్ట్ నువ్వు అనుకున్నది జరుగుతుంది, ఏదనుకుంటే జరిగిపోతుంది. తర్వాత నువ్వు అనుకున్నది జరగదు, నీకు ఏం జరిగితే బాగుంటుందో అది జరుగుతుంది. మూడో స్టేజ్లో నేచర్కి ఏం బాగుండాలో అది మాత్రమే జరుగుతుంది. నీకోసము జరగది, నీకు మంచి జరిగేది లేదు. అక్కడ లోక కళ్యాణం కోసం మాత్రమే జరుగుతుంది. అందులో నువ్వు ఒకటి ఉంటావు.
వండర్ఫుల్.
మూడో స్టేజ్.
సార్ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. పత్రి సార్ నాలుగు విభాగాలు చెప్పారు ఆధ్యాత్మికతలో. ధ్యానం, దివ్యజ్ఞాన ప్రసాద్ ప్రకాశం, ఎరుక, Sankalpa Shakti. ఏంటండి? ధ్యానం, దివ్యజ్ఞాన ప్రకాశం, ఎరుక, Sankalpa Shakti. ధ్యానం పరిపూర్ణంగా స్థితమైన తర్వాత దివ్యజ్ఞాన ప్రకాశం, పరిపూర్ణ జ్ఞానం పెంపొందించడం, ఎరుక పెరుగుతుంది. నీవు పరిపూర్ణ ఎరుక స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు సంకల్పాలు మొదలు పెట్టున్నారు. ఎవరైతే సంకల్ప సిద్ధిని పొందుతారో అతనే అసలు సిసలైన మాస్టర్ పత్రి సార్ ప్రకారం. కాబట్టి
సంకల్ప సిద్ధి పొందాలంటే ఫస్ట్ శుద్ధి పొందాలి. శరీరం మనసు శుద్ధి, శుద్ధి తర్వాత ఎవరైతే శుద్ధి పొందుతారో, వినాయకుడికి ఇద్దరు భార్యలు ఉన్నట్టు కథ తెలుసు కదా. ఒక ఒక ఆవిడ పేరు బుద్ధి, ఒక ఆవిడ పేరు సిద్ధి. శుద్ధి పొందితే ఆ రెండు వస్తాయి. ఇక సిద్ధిని పొంది ఏముంటుంది?